దగ్ధం చేసేంత వరకు సంస్కారాలు అంటే జీవుణ్ణి సంస్కరించేటువంటి ఈ పద్ధతులు నలభై నాలుగు ఉన్నాయి ముఖ్యంగా. దాంట్లో ఇదొకటి. కాబట్టి నామకరణం, పిల్లవాడికి పేరు పెట్టాలి, లేకపోతే ఏమని పిలవాలి వాడిని? వాడు ఎవడని? అనేక జన్మలో అనేక పేర్లు ఉన్నాయి వాడికి. ఈ జన్మలో ఏ పేరు ఇంకో పేరు యాడ్ అవుతుంది అది. కనుక ఇది చేయడానికి సంస్కారాన్ని కర్తుమర్హసి, మీరు బ్రహ్మవిదాం శ్రేష్ఠ, బ్రహ్మవిధుల్లో శ్రేష్ఠులు గనక మీరే ఈ పని చేయగలరని అనుకుంటున్నా, మమ్మల్ని కరుణించి ఈ బిడ్డలిద్దరికి పేర్లు పెట్టండి అని చెబితే ఆయన అన్నాడు, ఒక్కటి ఆలోచించను ఆయన, నన్ను గురించి కంసుడికి బాగా తెలుసు, నువ్వే అంటున్నావు కదా బ్రహ్మవిదాం శ్రేష్ఠ అని, వాడికి బాగా తెలుసు. మీ పిల్లలకి నేను నామకరణం చేశానని గనక పేపర్లో వాడు చదివాడంటే, లేక టీవీలో చూశాడంటే తర్వాత నీ పరిస్థితి ఎట్లా ఉంటుందో నాకు భయంగా ఉంది, అందుకని అందుకని భయపడుతున్నాను కానీ నీ బిడ్డలకి చేయకూడదని కాదు. నువ్వు పుణ్యాత్ముడివి కదా, నీ బిడ్డలకి చేయడం కన్నా నాకు కావాల్సింది ఏంటి, ఇదొక్కటి ఆలోచిస్తున్నాను, నేను చేస్తే నీకేమన్నా కష్టాలు వస్తాయేమోనని. అప్పుడు నందుడు అన్నాడు, పోనీ ఎవరికి తెలియకుండా రహస్యంగా చేస్తే, ఎస్ ఓకే అట్లాగే చేస్తామన్నాడు. నామకరణం రహస్యంగానే జరగాలి ఎప్పుడు జరిగినా. భగవన్ నామాన్ని మనం చేసేది వీధిలో జరిగాదు, రహస్యంగా. అది మనకు భగవంతుడికి మధ్య సంబంధించిన విషయం. నామకరణం అంటే అది భగవన్నామాన్ని పట్టుకోవడం, అదే నామకరణం, ఇంకేం లేదు. నామకరణం అంటే పేర్లు పెట్టడం కాదు, భగవన్నామాన్ని పట్టుకోవడం అది నామకరణం. ఇప్పుడు వస్తుంది మనందరినీ ఉద్ధరించడానికి నామం దొరుకుతుంది ఇప్పుడు. ఆయన సరే అని అన్నాడు. ఆ రోజు అక్కడే విశ్రాంతి తీసుకున్నాడు. పాప యశోద కూడా వచ్చి, స్వామి ఎట్లా పెడతారో పేర్లు, అదిగా ఎర్ర పిల్లవాడు ఉన్నాడు చూచారా, వాడితో ఏం ప్రాబ్లం లేదు, ఇదో this fellow ఏదో పోతాడు చూడండి, ఎగరతా పోతాడు, బ్లూ బాయ్. ఆ బ్లూ బాయ్తోనే ఉంది ప్రాబ్లం అంతా, ఎట్లా పెడతారో స్వామిని చూద్దామమ్మా, భగవత్కృప ఎట్లా ఉంటే. స్వామి ఈరోజు తమరికి ఏమేం అమ్మా ఈ సంస్కారం చేయాలి గనక నేనేదో నాకు సంబంధించినటువంటి దేవతార్చన ఉంది, నా భోజనం నేను తయారు చేసుకుంటా, ఆయన చూడండి నువ్వేదో కాస్త మోయిని ఇచ్చేస్తే దానికి కావాల్సిన సంభావన ఏదో ఇచ్చేస్తే నేను తయారు చేసుకుంటాను. సరే స్వామి మీరేం చేసుకుంటారో చెప్పండి, అట్లాగే ఇచ్చేస్తానని. ఈరోజు స్వామికి నైవేద్యంగా పాయసం చేసి పెడతానమ్మా, బూరెలు కూడా. సరే అట్లాగే స్వామి. దానికి కావాల్సినవంతా కూడా సరుకులు ఇచ్చేయడం జరిగింది. పాపం ఆయన మహానైష్టికుడు గర్గమహర్షి వెళ్ళి యమునకు వెళ్ళి స్నానం గీనం చేసి పట్టుబట్ట అది ఇది ధరించి వచ్చి మడితో కట్టుకు మడితోనే తయారు చేసుకొని పాయసం స్వామికి నైవేద్యంగా అంతా అయిన తర్వాత కూర్చున్నాడు పూజకి. నైవేద్యం పెట్టే టైం వచ్చింది. తదీయం వస్తు గోవింద నైవేద్యం సమర్పయామి.
పాపం యశోద జాగ్రత్తగా ఉంది, ఆయనకి ఏం కావాలని అందిస్తూ ఉంటాము, మహానుభావుడు, పైగా ఈయనకి నామకరణం చేయబోతాడు అని. నైవేద్యం పెట్టేటప్పుడు ఇప్పుడు మనమైతే అట్లా కాదు, నైవేద్యం మనం భలే జాగ్రత్తగా పెడతాం. నైవేద్యం సమర్పయామి ఇట్టని ఇట్ట అంటాం. మళ్ళీ ఒకవేళ తింటాడని భయం మనకు, మనకు తెలుసు కదా అసలు. మనం ఇప్పుడు భగవంతుడు తింటే మనం పెడతాం చెప్పండి, మనకు శుభ్రంగా తెలుసు పెట్టింది పెట్టినట్టుగా వచ్చేస్తుంది. కానీ పాపం ఆయనకి అట్లా కాదు, ఓ పద్ధతి ఉంది దానికి. ఇప్పుడు ఎవరినైనా పిలిచి మనం కాఫీ తాగండి సార్ అని ఆయన ఇట్లనే లోపల మనం ఎత్తుకొని పోతే ఏమి ఇచ్చినట్టు అది చెప్పండి. అందువల్ల భగవంతుడికి నైవేద్యం చెప్పినప్పుడు కనీసం ఒక మూడు మాలలన్నా తిప్పమని శాస్త్రం చెప్తా ఉంది. అట్లీస్ట్ నేను అంటున్నా రెండు మూడు కాకపోతే ఉంది రెండన్నా, సరేనా? జపమాలలో నూట ఎనిమిది పూసలు ఉంటాయి, ఏదో రెండో కనీసం ఒక్కటైనా తిప్పాలి, అంతేగాని తినాలి కదా అంటున్నా. నువ్వు పెట్టింది ఆయన తినాలి కదా, తింటే కదా నీ పుణ్యం వచ్చేది, తినని. అందువల్ల కనీసం అంటే మనంత లేటుగా తినకపోయినా తొందరగా తినే శక్తి భగవంతుడికి ఉంటుంది కనుక అయ్యా నువ్వు ఒక్కసారి అది అటు భగవంతుడికి నైవేద్యం సమర్పించినట్టుంటుంది, ఆయన ఆరగించినట్టుంటుంది, తమరికి కాస్త భక్తి జరిగినట్టుగా ఉంటుంది ఒక మాల తిప్పిన అది. కానీ ఆయన మూడు మాలలు తిప్పుతూ ఉన్నాడట. మూడు మాలలు తిప్పుతూ ఆ ముందు అన్నాడు, తదీయం వస్తు గోవింద నైవేద్యం సమర్పయామి, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ, నారాయణ భక్తుడు, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ. పాపం ఆ బలరాముడు ఎట్టపోయినాడో మనకు తెలియదు, కానీ ఈయన సిద్ధం సుమతి, ఈయన ఆడికి వచ్చి ఆయన పాపం మూడు మాలలు తిప్పినంత వరకు కళ్ళు తెరవలేదు. భక్తి కదా నా గర్గమహర్షికి. ఈ లోపల వీరి కార్యక్రమం వీరు మొదలుపెట్టి శుభ్రంగా ఆ పాయసాన్ని ఆయన కళ్ళు తెరిచేటప్పటికట గర్గమహర్షి కొంప ముచ్చాడు రై కుర్రాడు. స్వామికి ఈరోజు నేను ఏం అపచారం చేశాను, నైవేద్యం పెట్టలేకపోయాను కదా నారాయణమూర్తికి, ఆయనకి నైవేద్యం పెట్టకుండా నేను తిన్నాను. మళ్ళీ చూడండి, అమ్మా యశోద అని ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమి స్వామి ఏమి స్వామి చూడు చూడమ్మా అంటే, అప్పుడు ఆమెను చూసి స్వామి అవన్నీ చూసిన వాళ్ళ జన్మ ధన్యం, అందుకని కనీసం బుద్ధితోన్నా చూస్తున్నాం, ట్రై చేస్తున్నాం, ఇంకేం లేదు చూద్దాం. అప్పుడు నాయనా తప్పు కదా ఎందుకు చేసావు ఇట్టండి, ఏదో వెళ్ళిపోయాడు అట్లా చేయగడుకోవడానికి. అప్పుడు ఈయన అన్నాడట, స్వామి నన్ను చేసి పెట్ట లేదమ్మా, నేను నైవేద్యం పెట్టందే తినను, సరేనా? ఈ నైవేద్యం ఈ పిల్లవాడు ఎంగిల్ చేశాడు, ఇంక ఇది పెట్టడానికి లేదు. అప్పుడు ఆమె అన్నదంట, ఏమనుకోవద్దు స్వామి, మళ్ళీ అన్నీ ఇస్తా.
మీరు మనమైతే ఏం చేస్తాం, వాళ్ళు కాదులేమో గ్లాస్ పాలు దగ్గర పడుకుంటాను, మళ్ళీ రెండోసారి ఎక్కడ చేసుకుంటాం. కానీ అదే ఎంత శ్రమ పడుతున్నా భక్తి అనేది ఏంటంటే నీరసం రాదు భక్తిలో. భక్తులు రసోవై సహా రసస్వరూపుడు మన దగ్గర ఉంటే నీరసం ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన అన్నాడట, సరేనమ్మా ఇదంతా శుభ్రం చేసి పెట్టు, నేను మళ్ళీ పోయి యమునికి స్నానం చేసి మళ్ళీ వస్తాను, నువ్వు అన్నీ అవన్నీ సిద్ధం చేసి పెట్టింది. ఈసారి వెండి పళ్ళాలు బంగారు అవి పెట్టిందట, బంగారు పళ్ళాలు కూడా. వెళ్ళి అలా స్నానం చేసి మళ్ళీ వచ్చాడు. ఆయన వచ్చి మళ్ళీ తయారు చేసుకుని పాయసం పెట్టుకొని పూజ అంతా అవుతా ఉంది. నైవేద్యం దగ్గరకు వచ్చి అనబోయి తదీయం వస్తు గోవింద నైవేద్యం అప్పుడు చూసా, ఇక్కడ ఎక్కడ ఉండాడా? కనపడలేదట, కనపడలేదు. వెంటనే అమ్మా యశోదా అని అన్నాడట. వస్తున్నాను స్వామి. Where is he? ఎవరు స్వామి? ఎవరా? నా కర్మ, నేను లేకపోతే ఇంక మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది స్నానానికి, నా వల్ల కాదు, ఇంక నేను చేసుకోలేను. అమ్మా ఎక్కడ? అయ్యయ్యో లేదు స్వామి, అదిగో పడుకొని ఉన్నాడు, ఉయ్యాల నిద్రపోయాడు స్వామి. అమ్మ అయినా జాగ్రత్త తల్లి. లేదు స్వామి, అంతా అందే మీది కూడా తినేశాడు కదా, నేను పెట్టింది కూడా తిన్నాడు, మీరు పెట్టింది కూడా తిన్నాడు, పడుకుని నిద్రపోయాడు, హాయిగా ఉన్నాడు అనేటప్పుడు ఈయనట కొద్దిగా ఇది అక్కడి నుంచి కొద్ది విసిలేస్తున్నాడట అక్కడి నుంచి. పాపం ఈయన కనిపించింది, ఓహో గురక కూడా మన అదృష్టం కొద్ది దొరికాడు, ఏ గురక కూడా వస్తుంది పర్వాలేదు అని అనుకొని పాపం సరే తల్లి నీ పని నువ్వు చేసుకోపోమ్మా, తదీయం వస్తు గోవిందా, నైవేద్యం సమర్పయామి, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. అంతా అయిపోయి కళ్ళు తెరిచేటప్పటికంటే ఇంతకుముందన కూర్చొని ఉన్నాడు, ఇప్పుడు చీకటి కూడా పోతున్నాడట అంతా అయిపోయి. అమ్మో యశోదా స్వామి, ఏమి స్వామి, ఏమి స్వామి అమ్మా, ఏం జరిగింది స్వామి? జరగాల్సిందే జరిగిందమ్మా. ఏమిటది స్వామి? ఇంతకుముందు జరిగిందేనమ్మా. చూడండి తమాషా చూడండి, ఏం చేయాలో అర్థం కాలేదు. నిద్రపోతా ఉన్నాడని తెలిస్తే ఆమెను పోనిచ్చట నిద్ర లేచాట. నిద్ర లేచాడు, డైరెక్ట్గా వచ్చి కూర్చున్నాడు, తినేసాడు, పోతాం. ఇప్పుడు పాపం వెళ్ళి లోపలికి వెళ్ళి కడగతున్నాడట అక్కడ.
పెద్ద పని చేసి వచ్చి వెంటనే ఆవిడ, ఏంటయ్యా ఇది, నీ చెప్పాను కదా నేను, తాత కదా, స్వామి కదా, ఇట్లా తినచ్చా, తప్పు కదంటే, ఏంది ఆయన తినమన్నాడు, నీ తెలియవా? ఓయమ్మా ఇదోటి మళ్ళీ ఏంది, నేను ఆయన పిలిచి తినమన్నాడా? తినమన్నాడమ్మా, నేను అబద్ధం చెప్తానంటే నీ కొడుకు కదా నేను, నేను అబద్ధం ఎప్పుడు చెప్పాను. ఓ నాయన, ఆయన పిలిచాడా, ఆయన పిలిచాడా? ఈయన అంటాడు, అమ్మా నిజం చెప్తున్నా, ఆయనే వచ్చి తినమంటే నేను తిన్నా. అట్ట దోసేశాడు, బాల్ ఆ కోట్లో పడింది పోయి. ఏదైనా అది.